స్వామి శరణం. ఎంతో కష్టపడి అయ్యప్ప స్వామి కన్యస్వామి మొదలుకొని 18 పడి దగ్గర రావడం మామూలు విషయము. ఒక 1000 మంది వేసి అందులో 50 మంది 18 పడికి వస్తారు. అది అదృష్టంగా భావించాలి. ఎన్నో ఆటంకాలు, ఎన్నో సిస్టమ్ తోటి 18 పడి వస్తారు. 18 పడి ఏంటంటే మనం 18 మెట్లు అధిరోహించడం. అందులో 18 మెట్లలో 12 పళ్ళు రాశులకు సంబంధించింది, మిగిలిన 6 ఏమో మన చక్రాలకు సంబంధించింది. మొత్తం 18 ఉంటాయి. అయ్యప్ప స్వామి ముఖ్యమైన 6 క్షేత్రాలు శబరిమలలో ఉంటాయి. ప్రతి ఒక్కరు కూడా మాలేసుకున్న 6 క్షేత్రాలు తిరగాలి. అందరూ ఏం చేస్తున్నారంటే ఎరుమేలి పోతున్నారు, స్వామివారి దర్శనం చేసుకుంటున్నారు, శబరిమల వెళ్తున్నారు. 6 క్షేత్రాలు ఖచ్చితంగా ఇస్తారు. అంటే ఒక్కొక్క చక్రంకి యాక్టివేట్ అవుతుంది అనమాట. మూలాధార చక్రం అంటే డబ్బు వస్తుంది. ఒక్కొక్క చక్రమే ఆరోగ్యం సంబంధించి ఒకటి చక్రము, ధనానికి సంబంధించి ఒకటి, ఆకాశం సంబంధించి ఒక్కొక్క చక్రము ఒక యాక్టివేట్ అయితే మనకు జీవనాధారం అనేది ఉంటుంది అనమాట. ఇదే విధంగా మనకు 6 చక్రాలు, ఆ అయ్యప్ప స్వామి 6 క్షేత్రాలు: సూర్యముత్యారు, అర్చన్ కోయిల్, ఆరేగాయ్, కుయితిబొల్ల బాలకన్, ఎరిమేలి ధర్మస, శబరిగిరిష. ఏడో జ్యోతి సహస్ర చక్రం వచ్చి జ్యోతి స్వరూపుడు అనమాట. మొత్తం 6 చక్రాల టెంపుల్ ఉంది. జ్యోతి సహస్ర చక్రం కనపడదు కాబట్టి జ్యోతి స్వరూపంగా మనకు దర్శనం ఇస్తుంది అనమాట. అది జనవరి 14 తారీఖు మనకు దర్శనం ఉంటుంది. ఏడో చక్రం జ్ఞాన చక్రం ఓపెన్ అవుతుంది అనమాట. అది సహస్ర చక్రం అనేది చూస్తున్నాం. మహాజ్ఞానం యోగులకి సాధ్యం. అది మనం చూడడం వల్ల మహాజ్ఞానం అవుతుంది. అది ఎవరికి అదృష్టవంతులకి, ఎవరొకరికి మనకు ఆ జ్యోతి దర్శనం ఆడ ఉన్న వాళ్ళకి దర్శనం అనమాట. అందరూ కూడా అదృష్టవంతులమే. ఆ జ్యోతి దర్శనం అయిన వాళ్ళకు ఆ రోజు దర్శనం అయిన వాళ్ళు అదృష్టవంతులు. ఇప్పుడు స్వామివారు అయితే కొబ్బరి చెట్టు ఎందుకు స్వామి వేరే మామిడి చెట్టు తీసుకుని వచ్చారు అంటారు అనమాట. అదే మనకు ఎంగిలి కాకుండా ఉండే 2 చెట్లు ఉంటాయి అన్నమాట. అత్తి చెట్టు ఒకటి, మామిడి చెట్టు ఇదొకటి, కొబ్బరి చెట్టు ఒకటి. ఈ 2 చెట్లు మనకు ఇది విధంగా ఉంటాయి కాబట్టి ఇది శుభకార్యాలకు అన్ని కార్యక్రమాలు కూడా చేస్తుంది. అంటే కొబ్బరి చెట్టు ప్రతి ఒక్కటి కూడా ఉపయోగపడుతుంది. అంటే మన శరీరం సంబంధించిన అయ్యింది అయ్యే స్వామి సేవకు ఈ మంగళ స్నానం అనేది నవక చక్రాలు శుద్ధి చేసుకొని చేస్తాం అనమాట. నవరంధ్రాలు శుద్ధి చేయడానికి ఇదేంటంటే మనం అయ్యప్ప స్వామి తంత్రివర్యులు కూడా ప్రతి సంవత్సరం ఎన్నిక అవుతారు. ఎన్నికైన వారు కూడా ఆలయ ప్రవేశం జరగాలంటే ఫస్ట్ ఈ నవక శుద్ధి జరిగినాకనే వాళ్ళ ఇప్పుడు ఏంటంటే ఈ 18 పడి అయిన తర్వాత వీరికి ముద్రపడి ఏంటంటే ఒకటి మీ భాష చెప్తాము, మన డాక్టరేట్ అయినాక ఎట్లయితే సర్టిఫికేట్ ఇస్తారో ఇది 18 పడి అయిన తర్వాత మనకు పరశురాముడు వంశం నుంచి వస్తుంది. అంటే మనకు ఆది గురువు పరశురాముడు. మనకు కేరళ నిర్మించుకోవచ్చు వాళ్ళు 108 విష్ణుఆలయం కట్టిన తర్వాత అక్కడ ఎవరు బ్రాహ్మణ్స్ లేరు కేరళలో. ఆంధ్రకు వచ్చి 27 మందిని తీసుకెళ్ళి అక్కడ వాళ్ళ ట్రైనింగ్ ఇచ్చారనమాట. వాళ్ళకి వెనక పిల్కుంటే వీళ్ళకి మధ్య సైడ్ పిల్క పెట్టాడు. 10 సంవత్సరాల ద్వారా పోతే సైడ్ పిల్క వచ్చింది నవ్వుతారని ఎవరు పోలేదు ఊరికి. అది అక్కడనే మొత్తం జీవనాన్ని కొన్ని వంశపరంగా అక్కడనే అందరు తంత్రి వర్యులు అయిపోయారు. ఎవరిచ్చారు? పరశురాముడు మంత్రోపదేశం చేసి ఆ తంత్ర విధానం అంతా చెప్పి ఈ విధంగా నా స్వామి పూజ ఈ విధంగా ఉండాలి. అందుకు కేరళ రాష్ట్రం మొత్తం కూడా తంత్రపరంగానే పూజ జరుగుతుంది. అంటే ఆయన అందరికి ఉపదేశం ఇచ్చి చెప్పాడు అక్కడ నువ్వు అన్ని దేవాలయాలు కూడా. అది కూడా మనం ఏం చేస్తామంటే ఈ ముద్ర పట్టించేటప్పుడు మంత్రం కన్నా ముఖ్యమైనది ముద్ర వేయాలి. రాజముద్ర ముద్ర ఇస్తున్నాం మనం, అదేవిధంగా ముద్ర చూపెట్టాలన్నమాట. అసలు యాక్షన్ సంబంధించింది పరశురాముడు ముద్ర చెప్పిన తర్వాత మంత్రోపదేశం ఎవరైనా 18 ఎవరైనా కూడా మేము ఆయతనికి ముద్ర పరశురామ ముద్రలో చూపించినాక ప్రతి నిమిషము ఎప్పుడైతే ప్రతిరోజు ముద్ర మంత్రోపదేశం చేసినాక ప్రతి నిత్యము మనం ఎట్లయినా స్నానాన్ని జపాలు చేస్తాం కదా, కొన్ని సిస్టమ్ మార్చుకోవాలి. 18 అనేది ఆ మంత్రం అనేది ప్రతిరోజు జపం 108 జపం చేసేసుకుంటే మన దినదిన అభివృద్ధి ఏదైతే పవర్ వచ్చిందో మనం ఆ పవర్ అనేది యోజన శక్తి ఉంటుంది అన్నమాట. అదే విధంగా మనం చేసుకోవాలి. ఈ ముద్ర పడి ఇంటికి తీసుకెళ్ళాలి, శబరిమలకి తీసుకెళ్ళి స్వామివారికి ఆ విగ్రహానికి స్వామివారి కుడి చేతికి తాకించుకొని మళ్ళీ తంత్రి వేదులు మనకి ఇస్తారు. అది తీసుకొచ్చి మళ్ళీ మన ఇంట్లో పెట్టుకోవాలి. ఇంట్లో పెట్టుకోవాలి. మళ్ళీ బయట బయట తీసుకురావాలి. ఒక్కొక్క చక్రం ఎక్కియదు. మళ్ళీ 36 సంవత్సరం మళ్ళీ ఇంకోటి తెచ్చుకోవాలి, దానికి ఒక చక్రం లేదు. ఎందుకంటే ఇంకోటి అట్లా 3 పడలు తెచ్చుకున్న అదృష్టవంతులు అనుకో. ఇప్పుడు ఇది వచ్చిన తర్వాత అందరూ కూడా మాలలు, శబరిమల మాలలు, వెండి మాల, బంగారు మాల, తులసి మాల, రుద్రాక్ష మాల వేసుకుంటారు. వేసుకున్న తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత మాల అయిన తర్వాత మీ పవర్ అంతా మాలలో ఉంటుంది. ఒక రాగి చెంబులో ఆ మాల వేసి అది వీపు తీసి గ్రీన్ కలర్కి సంబంధించిన బట్ట కట్టి, అంటే జాగుడు గుడ్డ కట్టేసి మన ఈ దేవుడి గదిలో ఎక్కడైనా శుచి శుభ్రమైన ప్లేస్లో పెట్టుకుంటే ఆ పవర్ మనకు 365 రోజులు మనకు పనిచేస్తుంది అనమాట. ఇది చేయాలి. ఓకేనా? స్వామి శరణమయ్యప్ప. ఇది ఇప్పుడు ఈ స్వామివారు 18 పడి అధిరోహిస్తున్నాడు. నెక్స్ట్ అంటే ఇప్పుడు ఏంటంటే మొత్తం అన్ని చక్రాలు మనకి 12 రాశులు కంప్లీట్ చేశారు. 12 రాశులలో మనకి ఏ రాశి తెలియదు కాబట్టి మనం ఆ 12 ఆ సంవత్సరం వరకు మనకు యాక్టివేట్ అవుతుంది అనమాట. 27 నక్షత్రాలు 108 పాదాలు ఇవి సరిపోతుంది. అవి కూడా ఇప్పుడు ఈ స్వామికి మంత్రోపదేశం చేసి ముద్ర చేస్తాము, చేయాలి. అయితే నేను కేరళ పద్ధతిలో ట్రిపుల్ ఎస్ కేరళ రెమెడీస్ అనేసి 1,38,00,000 కేరళ రెమెడీస్ చెప్తున్నాను. ఆ యూట్యూబ్ ఛానల్ నా ట్రిపుల్ ఎస్ 3 ఎస్లు కేరళ రెమెడీస్ అని కూడా యూట్యూబ్ ఛానల్ వస్తుంది. అలా ప్రతిరోజు కూడా చెప్తూనే ఉంటాను. మన కలియుగ ధర్మం నుంచి, కలియుగం నుంచి ఎలా బయటపడాలి, కష్టాల నుంచి, డబ్బు సంపద ఐశ్వర్యం ఎలా ఉండాలని చెప్తున్నాను. అదే మీరు యూట్యూబ్ ఛానల్ చూసుకొని సబ్ చేయండి. ఓకేనా? స్వామి శరణమయ్యప్ప. ఇది ఇప్పుడు నెత్తి మీద ఎత్తితే మళ్ళీ చర్మంలో విధంగా తెచ్చుద్ది అనమాట. ఓకేనా? స్వామి
కొబ్బరి చెట్టు అణు అణువు 10 మందికి ఉపయోగపడుతుంది. ఇన్ని సంవత్సరాలు 18 సంవత్సరాలు మానేసి ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క దుర్గుణాన్ని వదిలి 17వ సంవత్సరం బ్రహ్మత్వం పొంది 18వ సంవత్సరం బ్రహ్మలో ఐక్యం కావడం ముఖ్య ఉద్దేశం. ఈ రోజు సంధి ఈ కొబ్బరి చెట్టు వలె 10 మందికి ఉపయోగపడుతున్నా అని ప్రమాణం చేయడమే కొబ్బరి చెట్టు నాటడం. స్వామి
గురుగారు చెప్పినట్టు ఇది ముఖ్యమైన ఉద్దేశం. స్వామి
స్వామి దయా కరో గురునాథ, కృపా కరో గురునాథ,
దయా కరో గురునాథ, కృపా కరో గురునాథ,
దయా కరో గురునాథ, కృపా గురునాథ
దయా కరో.
రామ్ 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 హరే రామ్ హరే రామ్ రాజం గురువే గురునాథ.
గురువే గురునాథ.
గురు దైవమే గురునాథ.
మా గురు దైవమే గురునాథ.